Hello all, welcome back to my YouTube channel. So నేనైతే లాస్ట్ వ్లాగ్లో చెప్పాను కదా, ఫ్లోరిడా నుంచి అయితే మా అక్క వాళ్ళు వచ్చారని. ఇంకా మేమైతే ఇంకా Weekend వచ్చింది, ట్రిప్ ప్లాన్ చేద్దామని జార్జియా అక్వేరియంకి అయితే వెళ్తున్నాము. మేమున్న లొకేషన్ నుంచి అట్లాంటాకి వెళ్ళాలంటే ఆల్మోస్ట్ ఇంకా త్రీ అవర్స్ జర్నీ. అండ్ మేము ఉండేది సిఎస్టీలో అండ్ అట్లాంటా ఈఎస్టీ. ఇంకా మాకు వన్ అవర్ ఎక్స్ట్రా యాడ్ అవుతుంది వెళ్ళేటప్పుడు. ఇంకా మేము సెవెన్కి బయలుదేరినామంటే ఇంకా అట్లాంటాలో ఎయిట్కి బయలుదేరినట్టు. ఇంకా శ్రీనిక దగ్గర ఉన్న వాకీ టాకీ కూడా మేము ఇంకా కార్లో వేసేసాము. ఇంకా దాంతో ఏదన్నా ఇగో ఇలా మాట్లాడుకుంటూ ఫన్నీగా డైరెక్షన్స్ చెప్పుకుంటూ, బ్యాక్ సైడ్ ఏం కార్ వస్తుందని బ్యాక్ ఉన్న వాళ్ళం చెప్పుకుంటూ ఇలా మాట్లాడుకుంటూ అయితే ఇంకా అట్లాంటాకి వెళ్తున్నాము. నేను చైతన్యకి అయితే ఇంకా ఎర్లీ మార్నింగ్ లేచి ఇంకా పులిహోర ఉప్మాలు అయితే చేసుకొని టుగో బాక్స్లో ఎవరి పేరు వాళ్ళకి రాసి తీసుకొని వచ్చాము. ఎందుకంటే అంత ఎర్లీ మార్నింగ్ ఇంట్లో తినలేము, అండ్ ఇక్కడికి వచ్చేసరికి అంత ఎర్లీ మార్నింగ్ రెస్టారెంట్స్ కూడా ఏం ఓపెన్ ఉండవు. ఏదైనా ఇంకా టెన్ తర్వాత. ఇంకా రెస్టారెంట్కి వెళ్ళి టైం వేస్ట్ చేసుకోవడం ఎందుకు అని ఇంకా అలా టుగో బాక్స్లో అయితే తీసుకొని వచ్చాం. ఇంకా అక్వేరియంకి రీచ్ అవుతామన్న ఒక టెన్ ఫిఫ్టీన్ ముందు మినిట్స్ ముందు మేము ఇంకా ఎవరి బాక్సెస్ వాళ్ళు ఓపెన్ చేసుకొని ఇంకా తిన్నాము. అండ్ ఇక్కడ ఏంటంటే అక్కడ పార్కింగ్ ఫుల్ అయిపోయింది అండ్ వేరే ప్రైవేట్ పార్కింగ్కి వెళ్ళమన్నారు. సో ప్రైవేట్ పార్కింగ్కి అని ఇంకా చుట్టూ తిరుగుతున్నాము ఆ అక్వేరియంకి చుట్టూ. అండ్ ఇంకా ఎక్కడ చూసినా కూడా అసలుకి వన్ అవర్కి forty dollars, extra one hour one hour అయితే ఇంకా టెన్ టెన్ డాలర్స్ ఎక్స్ట్రా అట్లా అట్లా ఉందన్నమాట. ఇంకా తప్పదు ఇలాంటి ప్లేసెస్కి వచ్చినప్పుడు ఇంకా మనం స్పెండ్ చేయాల్సిందే. అండ్ నా ప్లానింగ్లో ఏంటంటే సిక్స్ ఫ్లాగ్స్కి వెళ్దాము అని అనుకున్నాను. నేను ఆల్మోస్ట్ టూ టైమ్స్ వెళ్ళాను. ఒకసారి టెక్సాస్లో వెళ్ళాను అండ్ అట్లాంటాలో సెకండ్ టైం వెళ్ళాను. సో ఎప్పుడు వెళ్ళినా కూడా నాకు ఆ రైడ్స్ని అడ్వెంచర్ చేయడం చాలా ఇష్టము. భయపడుకుంటానే అన్ని రైడ్స్ ఎక్కుతాను, ఇంక మెయిన్గా రోలర్ కోస్టరు. కానీ ఏంటంటే ఇక్కడ వెళ్ళేది ఫ్యామిలీతోని, ఇంకా చిన్న పాప ఉంది, ఇవన్నీ రైడ్స్ అంటే కష్టం కదా. అండ్ ఇంకా aquarium కూడా బాగుంటుంది, తను ఎంజాయ్ చేస్తుంది అలా ఫిషెస్ అండ్ వాటర్ చూసుకుంటూ మేము కూడా ఎంజాయ్ చేయొచ్చు. అండ్ ఇది కూడా aquarium చిన్నది కాదు, వరల్డ్లో one of the largest aquarium and U S మొత్తంలో కూడా largest aquarium. దీంట్లో మొత్తం water almost eleven million gallons of water ఉంది. అంటే మనకు అంటే forty three million litres of water ఉందన్నమాట. సో ఇదంతా నేను ఇంకా ఎప్పుడైతే వెళ్దాం అని అనుకున్నామో అన్ఎక్స్పెక్టెడ్గానే ప్లాన్ చేసాం. అండ్ ప్లాన్ చేయగానే ఫస్ట్ ఇందులో అసలుకి ఏంది వర్తా కాదా అని కనుక ఎక్కడికైనా వెళ్ళాలంటే ఆ ప్లేస్ గురించి రీసెర్చ్ చేయడము, అది వర్తా కాదా అక్కడికి వెళ్ళడము అనేది ఇంకా నేను నాకు అదొక క్యూరియాసిటీ ఉంటుంది. సో ఆ రీసెర్చ్లోనే నాకు తెలిసింది, అమ్మో ఇంత వాటర్ ఉందంటే ఇన్ని ఇంకెన్ని యానిమల్స్ ఉంటాయి అని చూసుకుంటే ఆల్మోస్ట్ వన్ ల్యాక్ యానిమల్స్ ఉన్నాయి, five hundred different different types of species.
సో ఇంకా మేమైతే ఇంకా ఫైనల్గా అక్వేరియంకి ఎంటర్ అయ్యాము. చూస్తే ఇంతమంది జనాలు, అండ్ మాకు ప్రీ బుకింగ్ లేదు, చెప్పా కదా అన్ఎక్స్పెక్టెడ్ అని. ఇప్పుడు ఈ లైన్లో వెయిట్ చేస్తే ఎన్ని అవర్స్ టైం పడుతుందో మాకు ఆ లైన్లో టికెట్స్ తీసుకోవడానికి అని ఇంకా అదొక క్వశ్చన్స్. అండ్ టికెట్ దగ్గరికి వెళ్తే general ticket, general any time and ఇంకా డిఫరెంట్ టికెట్స్ ఉన్నాయి. జనరల్ టికెట్ సిక్స్టీ డాలర్స్ ఉంది plus taxes, and general ticket any time seventy dollars plus taxes ఉంది. సో ఎనీ టైమ్ టికెటే తీసుకుందాం అనుకుని సెవెంటీ డాలర్స్, బట్ మాకు ఇంకా కూపన్ కోడ్స్ ఉన్నాయి. ఇంకా ఆఫీస్ తరపు నుంచి కొన్ని కూపన్ కోడ్స్ అవన్నీ యూజ్ చేసుకుంటే మాకు seventy almost seventy to eighty dollars పడాల్సింది మాకు సిక్స్టీ బిలో డాలర్స్తోనే, I mean fifty five dollars అనుకుంటా, అంతలోనే మాకు దొరికింది. అండ్ అందరు అక్కడ చూసారు ఎంతమంది జనాలు వెయిట్ చేస్తున్నారు. మేము విత్ ఇన్ ఫైవ్ మినిట్స్లో టికెట్ టికెట్ బుక్ అయిపోయింది, లోపలికి కూడా వచ్చేసాము. నాకు దీంట్లో బాగా నచ్చింది ఏంటంటే అసలుకి ఏ ఏ ఒకటి ఒక దగ్గర చూసినప్పుడు ఇంకో అసలుకి ఇన్ని అన్నీ సేమ్ సేమ్ ఫిషెస్ ఉంటాయేమో, అందుకనే ఇంకా అన్నీ డిఫరెంట్ డిఫరెంట్ ఉన్నాయేమో అనుకున్నా. కానీ అసలుకి తిరుగుతూ ఉంటే వస్తుంది. లైక్ అక్వేరియంలో ఈ ఈ మొత్తం aquarium నార్మల్గా వాక్ చేసినా కూడా almost four to five hours walk చేయొచ్చు అన్నమాట. వెళ్ళిన ప్లేస్ వెళ్ళకుండా ఉంటే. ఇంకా మనం దాన్ని చూసుకుంటూ స్పెండ్ చేసుకుంటే ఇంకెన్ని అవర్స్ పడుతుందో అసలు మాకైతే అర్థమే కాలేదు. ఇది ఒక టనల్ అన్నమాట. సో దీంట్లో నుంచి కూడా మనకు చిన్న చిన్న aquarium under ground లెక్క అండర్ గ్రౌండ్ లెక్క ఇక వాటర్, ఆ గ్లాస్ లోపల వాటరు, ఫిషెస్ కనిపిస్తాయి అన్నమాట. సో ఇక్కడ కింద అండర్ గ్రౌండ్ ఉంటుంది అండ్ పైన కూడా అలానే ఉంటుంది. అండ్
నువ్వు వంగకపోయినా పోతావు లక్కీ.
ఇక్కడ చూడండి, మేమందరం వంగి నడుస్తుంటే మా శ్రీనిక కూడా వంగి నడుస్తుంది. తను వంగని అవసరమే లేదు, కానీ మేమందరం అలా చేస్తున్నాం కాబట్టి తను కూడా ఓకే ఇలా బెండ్ అయి నడవాలేమో అని ఇంకా అలా నడుస్తుంది. ఇంకా మేము ఆ టనల్ నుంచి అయితే ఎగ్జిట్ వెళ్ళాం. అలాంటి టనల్స్ ఒక మాకు ఒక టూ త్రీ చూసామన్నమాట. అండ్ చూసారా పైనుంచి అలిగేటర్స్. సో మేము పైనుంచి కూడా చూపిస్తాం అది ఎలా ఉందో. సో పైనుంచి కూడా లైక్ ఎట్లా అంటే ట్రాన్స్పరెంట్ గ్లాస్ అన్నమాట. పైన ఉండేటివి మనకి కింద కనిపిస్తాయి అండ్ మనం పైకి వెళ్ళి కూడా చూడొచ్చు. ఇక్కడ చూసారా పైననేమో అసలు ఆ లుక్ అండ్ లోపటేమో ఫిషెస్, అసలు ఎంత బాగుందో అసలుకి. అండ్ మీరు ఎప్పుడైనా పిరానా త్రీ డీ చూసారా? పిరానా త్రీ డీ మూవీలో ఆ ఫిష్ ఎలా ఉంటుందో సేమ్ ఎగ్జాక్ట్గా అలాంటిదే ఫిష్, బట్ ఆ ఫిష్ కాదు. సో అలాంటిదే చూడండి, దాని టీత్ చూడండి అసలుకి ఎంత భయంకరంగా ఉందో. దానికి మనం దొరికినామనుకో ఇంక అంతే మన పని, అంత భయంకరంగా ఉన్నాయి కొన్ని. అండ్ నాకు తెలిసి వాటికి ఫుడ్ ఆ చిన్న చిన్న ఫిషెసే అనుకుంటా.
అసలుకి ఒక్కొక్క ఫిషెస్ని చూస్తుంటే ఎంత కలర్ఫుల్ అండ్ ఎంత క్యూట్ అని అనిపిస్తున్నాయో. అండ్ దానికి I mean ఆ బ్యాక్గ్రౌండ్ లుక్స్ కానీ ప్రతిదీ అన్నీ న్యాచురల్ బ్యాక్గ్రౌండ్సే, అసలుకి ఏది ఆర్టిఫిషియల్ కాదు. అండ్ ఇక్కడ చూసారా ఈ ఫిషెస్ అన్నీ ఈ చిన్న చిన్న ఎగ్స్ ఉన్నాయి చూడు, ఆ చిన్న చిన్నవి కూడా ఫిషెసే అంట. అసలుకి చాలాసేపటికి అబ్జర్వ్ చేస్తే తెలిసింది. అండ్ పైనుంచి గ్లాస్లో అలిగేటర్స్ ఉన్నాయని చెప్పా కదా ట్రాన్స్పరెంట్, అవే అలిగేటర్స్. అండ్ ఇక్కడ చూసారా ఎంత బాగున్నాయో నీమో ఫిష్. మీరు ఎప్పుడైనా నీమో ఫిష్ మూవీ చూసారా? నేనైతే మస్తు సార్లు చూసాను చిన్నప్పుడు నీమో మూవీ. అండ్ ఇప్పుడైతే మేము డాల్ఫిన్ షోకి అయితే వెళ్తున్నాము. అయితే మేము అక్కడికి వెళ్ళాక తెలిసింది ఏంటంటే దానికి ప్రీ బుక్ చేసుకోవాలంట. మీరు ఎప్పుడన్నా వెళ్ళినప్పుడు మాత్రం ఈ మిస్టేక్స్ చేయకండి. సో మేము అట్లా అని కూడా మాకేం మిస్ చేసుకోలేదు. సో మేము three o'clock slot time అయిపోయింది అప్పటికి. మేము అవన్నీ తిరిగేసరికి మాకు ఇంకా సెవెన్ ఓ క్లాక్ స్లాట్ ఉందంటే ఓకే అని ఇంకా సెవెన్ ఓ క్లాక్కి అయితే మేము బుక్ చేసుకున్నాము. ఇక్కడ నార్మల్గా ఇదే డాల్ఫిన్ బాల్తో ఆడేది, మేము ఇంకా ఈ వాటర్ది చూస్తున్నాం. బట్ ఆ షోకి అయితే సెవెన్ ఓ క్లాక్కి బుక్ చేసుకున్నాము. ఇంకా మేము ఆలోపు మిగతా ఏమైనా చూద్దామని అయితే మళ్ళీ ఇంకా కిందికి వెళ్తున్నాము. సో ఓకే కిందికి పైకి తిరగడే అయిపోయింది మా పని. ఇక్కడ చూసారా ఈ వేల్ వచ్చేసి ఎప్పుడు పుట్టింది అనుకుంటున్నారు? అక్కడంటే బ్యాక్గ్రౌండ్లో ఆమె చెప్తుంది కాబట్టి నాకు తెలిసింది. మేలో పుట్టిందంటే ట్వంటీ ట్వంటీలో. విత్ ఇన్ ఈ ఫైవ్ ఇయర్స్లో అది ఎంత పెద్దగా పెరిగింది చూడు. డాడీ వేల్, మామీ అండ్ చిన్న వేల్ అన్నమాట. ఇక్కడ Srinika బేబ్ అది బేబీ shark అనుకొని ఇంకా రైమ్ చెప్తుంది.
In case you're just joining us, welcome to Dolphin Quest. Now, just as a quick heads up, if you have reservations for the four fifteen Sea Lion Show, seating for that will open up in about ten
ఇక్కడ వచ్చేసి వేల్ స్కెలిటన్ అన్నమాట ఇక్కడ డిస్ప్లే చేశారు. అండ్ చెప్పా కదా టూ త్రీ టనల్స్ ఉన్నాయి మొత్తము అని. ఇంకా సో నేను ఈ టనల్కి కూడా వెళ్తున్నాను. సో ఈ టనల్ ఏంటంటే మనకు చిన్న చిన్న పెంగ్విన్స్ ఉన్నాయన్నమాట. సో దగ్గర నుంచి చూసుకోవచ్చు, టచ్ చేయలేము, బట్ ఇంకా లైవ్లో ఇట్లా ఓన్లీ ఇంకా వన్ గ్లాస్ అడ్డంతో ఇట్లా చూసుకోవచ్చు అన్నమాట. సో అది అది అని అనమాట. మేము ఇంకా బయటకి ఎందుకు చూస్తున్నామంటే బయట నుంచి మేము ఈ టనల్ నుంచి అయితే ఇట్లా ట్రాన్స్పరెంట్ ఉంటుంది, ఇలా కనిపిస్తాయి అన్నమాట. లోపల వెళ్ళే వాళ్ళు ఇలా కనిపిస్తారు. చూసారా ఎంత బాగున్నాయి అసలు, చాలా క్యూట్ క్యూట్ అనిపించాయి. అండ్ ఇంకా మేము అక్కడి నుంచి అయితే ఇంకా బయటికి వచ్చేసాము. నేను ఈ అక్వేరియంకి వచ్చే ముంగట ఒక బిగ్ టనల్ది అయితే ఫొటోస్ చాలా చూసాను. అండ్ ఫ్రెండ్స్ స్టోరీస్ కూడా వెళ్ళినప్పుడు చూసాను. ఆ టనల్కి వెళ్దామని ఎంత వెతికినా కూడా వేరే వేరే వస్తున్నాయి, అవి కూడా చాలా బాగున్నాయి. బట్ ఆ బిగ్ టనల్కి వెళ్దామని అయితే ఇంకా వెల్ ఇంకా పైకి కిందికి తిరగడమే అయిపోయింది మాకైతే. ఇంకా కానీ ఏ ఒక్క చిన్న ప్లేస్ కూడా వదలకుండా అన్నీ చూసుకుంటూ మెల్లగా అక్కడ ఎంజాయ్ చేసుకుంటూ అయితే వచ్చాము. ఇంకా మా శ్రీనికకి తీసుకొచ్చిన కార్ట్ని మా వాటర్ బాటిల్స్ అండ్ నా ట్రైపాడ్ వేయడానికి, మా బ్యాగ్స్ వేయడానికి యూజ్ అయింది. ఎందుకంటే తను ఇంకా ఆహ్, అసలకి అందులో కూర్చోవట్లేదు. అండ్ ఇక్కడికి వచ్చేసరికి ఇంకొక వేల్, అది చాలా పెద్దది. ఇంతకుముందు చూపించిన దానికంటే ఇది ఆల్మోస్ట్ ఇంకా ఎయిట్ థౌజండ్ పౌండ్స్ వెయిట్ ఉందన్నమాట. అండ్ ఇది ఇది అండ్ ఆ లోపట ఉన్న ఫిషెస్కే ఆ water almost five to six millions of water occupy అయ్యిందంట. సో ఈ వేలు వేరే కంట్రీ నుంచి తీసుకొచ్చారంట. ఈ యూపీఎస్ కంటైనర్లో షిప్ చేశారంట. అసలుకి చాలా గ్రేట్ కదా. And almost twelve thousand miles, eight thousand kilometers ఇది ట్రావెల్ చేశారు యూపీఎస్ కంటైనర్లో. తైవాన్ అనే కంట్రీ నుంచి అలస్కాకి షిప్ అండ్ కంటైనర్లో షిప్ చేసి అక్కడి నుంచి అలస్కా నుంచి అట్లాంటాకి ఫ్లైట్లో తీసుకొచ్చారంట యూపీఎస్ కంటైనర్లో. అసలు చాలా గ్రేట్ కదా అంత వెయిట్ ఉన్న వేల్ని తీసుకురావడం అంటే. అండ్ నేను చెప్పిన కదా ఒక టనల్ నాకు చాలా నచ్చింది అని, ఆ టనల్కి అయితే ఇంకా ఫైనల్గా వచ్చేసాము. ఇక్కడ కూడా డిఫరెంట్ డిఫరెంట్ ఫిషెస్ ఉన్నాయి, పెద్ద పెద్ద ఫిషెస్ కూడా ఉన్నాయి. అసలు ఆ టనల్ లుక్కే చాలా బాగుంది. అసలు వీడియోలో క్యాప్చర్ చేసిన దానికి డైరెక్ట్ చూసిన దానికి చాలా డిఫరెన్సెస్ ఉంది. చాలా అంటే చాలా బాగుంది. అండ్ ఇక్కడ చూసారు, ఇది జాపనీస్ సీ నెటిల్ అంట. ఇట్లా లైటింగ్తోని చాలా మంచిగా బ్లో అవుతుంది కదా. దీన్ని నేను చాలాసార్లు మూవీస్లో వీడియోస్లలో చూశాను, బట్ డైరెక్ట్ చూసినప్పుడు ఆ లుక్కే వేరు. అండ్ అక్కడ ఆ వాల్ మీద ఉన్న పెయింట్ షాడో లెక్క వేశారు, చాలా బాగుంది కదా. అండ్ మేము నెక్స్ట్ షార్క్స్ దగ్గరికి అయితే వెళ్తున్నాము. అండ్ ఇంకా ఈ షార్క్స్ని చూసినప్పుడైతే ఇవి కూడా అంతే, ఇంక ఏవైనా అసలుకి ఆల్మోస్ట్ మనం టీవీలో చూసినాయి కానీ అలా లైవ్లో చూస్తూ ఎక్స్పీరియన్స్ చేయడం చాలా బాగా అనిపించింది. అండ్ చాలా ఎంజాయ్ చేసాము, ప్రతిదీ అలా చూసుకుంటూ చాలాసేపు టైం స్పెండ్ చేసాము. అండ్ ఇంకా మధ్య మధ్యలో ఇలాంటి గేమ్స్ అలాంటివి ఉండే. సో ఇలా నేనైతే ఇంకా ఎక్కడ అలాంటి గేమ్స్ వచ్చినా కూడా ఆగి వాటిని ఆడుకుంటూ టైం స్పెండ్ చేసుకుంటూ వస్తున్నాను. అక్కడ ఆ గేమ్స్ కూడా ఫిషెస్కి రిలేటెడ్ గేమ్సే కొంచెం ఇంట్రెస్టింగ్గా పెట్టారు. అండ్ దీంట్లో టూ ఫ్రాక్స్ ఉన్నాయి, అసలుకి ఎక్కడున్నాయో కనిపెట్టండి. ఇలా ఇవన్నీ తిరిగేసరికి మాకు సెవెన్ అయ్యింది. ఇంకా డాల్ఫిన్ షో టైం అయితే అవుతుందని ఇంకా లోపలికి వచ్చేసాము ఒక టెన్ మినిట్స్ ముందు. ఇక్కడ చూసారా ఎంతమంది జనాలు ఉన్నారో. ఇంకా మేమైతే ఇంకా స్టార్టింగ్ సీట్స్లోనే కూర్చున్నాము. బట్ అది ఎట్లా అంటే ఆ ప్లేసెస్ మొత్తం ఇంకా వాటర్ పడతాయంట, మనం తడుస్తామని అక్కడ మెన్షన్ కూడా చేసింది. అయినా కూడా మేము అక్కడనే కూర్చున్నాము. ఇక్కడ చిన్న చిన్న క్విజ్ గేమ్స్ కూడా వస్తున్నాయి స్టార్ట్ అయ్యే లోపు. ఆ క్విజ్ గేమ్స్ కూడా లైక్ డాల్ఫిన్కి రిలేటెడ్ క్విజ్ గేమ్స్. సో ఆ క్వశ్చన్కి ఆన్సర్ కరెక్ట్ అయినా రాంగ్ అయినా ఇంక అందరు అరుస్తున్నారని మేము కూడా అలా అరుస్తున్నాము.
Oh my God.
ఇంకా ఫైనల్గా అయితే డాల్ఫిన్ షో స్టార్ట్ అయ్యింది. అస్సలకి ఎంత బాగుంది. డాల్ఫిన్స్ మాట్లాడుతాయని తెలుసు కానీ ఇలా లైవ్లో దాని వాయిస్ వినడము, అంటే మాట్లాడడం అంటే దాని వాయిస్ వినడము, చిన్నపిల్లలు అల్లరి చేసినట్టు ఎంత బాగా అనిపించిందో ఆ షో. చాలా బాగుంది డాల్ఫిన్ షో అయితే. Almost half an hour show. ఇంకా ఈ షో అయిపోగానే మేమైతే ఇంకా ఎగ్జిట్ అవుతున్నాము. అండ్ అంతకుముందుకే మేము మిగతా అన్నీ కవర్ చేసేసాము ఆల్మోస్ట్. ఇంకా ఆ షో కోసమే వెయిట్ చేస్తుండే. ఇంకా బయటికి రాగానే అసలు ఇంకా చీకటి కూడా కాలేదు. ఆల్మోస్ట్ సెవెన్ ఫార్టీ ఏమో అవుతుంది, అయినా కూడా ఇంకా చీకటి కాలేదు. Because day light saving కదా, మనకి ఇంకా అలానే ఉంటుంది. ఇంకా మేము బయటకు వచ్చేసి ఇంకా కొన్ని ఫొటోస్ దిగాము. ఇంకా అసలు టైం ఉంటే మా ప్లానింగ్లో వరల్డ్ ఆఫ్ కోకోకోలాకు కూడా వెళ్దామని అనుకున్నాము. ఎందుకంటే మనకి ఇంకా అసలు కోకోకోలా ఎలా తయారు చేస్తారో అవన్నీ ఎక్స్ప్లోర్ చేద్దామని అనుకున్నాం. కానీ మాకు అంత టైం లేకుండే, ఎందుకంటే మేము ఉండేది సిఎస్టీ. సో మేము అక్కడికి వెళ్ళడానికి త్రీ అవర్స్ జర్నీ పడుతుంది కదా. ఇంకా నా ఫేస్ చూసారా, ఫుల్గా టైర్డ్ అయిపోయాను. స్టార్టింగ్ ఎలా ఉండే వీడియోలో ఇప్పుడు ఎండింగ్ ఎలా ఉందో. అండ్ ఇంకా ఇక్కడ ఇది aquarium డౌన్ టౌన్లో ఉంది కాబట్టి ఇంకా ఈ జెయింట్ వీల్, ఈ హార్స్ రైడ్ చాలా బాగుండే అసలుకి. ఇవి కూడా వెళ్దామని అనుకున్నా కానీ చెప్పా కదా ఇంకా ఇంటికి వెళ్ళడానికే త్రీ అవర్స్ జర్నీ, అందుకనే ఇంకా మేము వద్దని స్టార్ట్ అయ్యాము. ఇంకా ఈ రోడ్డు మీద ట్రాక్ అన్నీ బాగుండే అసలుకి, ఇంకొద్దిసేపు ఉంటే బాగుండు అని అనిపించింది. అండ్ ఇంకా మాకు వెళ్ళే దారిలో ఫుల్గా Tornado అలర్ట్స్ అండ్ ఫుల్గా రెయిన్ పడుతుంది. ఇంకా మాకు ఆ భయంకి ఆ ఎమర్జెన్సీ అలర్ట్స్కి మేము ఇంకా పక్కకి గ్యాస్ స్టేషన్ ఉంటే ఫస్ట్ ఎగ్జిట్ ఏది ఉంటే ఆ ఎగ్జిట్ తీసుకొని అయితే మేము ఆ గ్యాస్ స్టేషన్లో చూడండి ఇలా హోమ్స్ హోమ్లెస్ లెక్క కూర్చున్నాము. ఇంకా మాకు ఆ టెన్షన్కి మేము అక్కడ వచ్చి ఇంకా కూర్చున్నాము. ఎప్పుడో లెవెన్కి ఇంటికి వెళ్ళాల్సిన వాళ్ళం ఇంకా అక్కడనే ఉన్నాము. ఈ వీడియో అయితే ఇక్కడికి ఎండ్ చేస్తున్నాను. Like, share and subscribe.
I love you, baby.